నమస్తే, Gayatri Devotional by Kotukulapudi vlogs నుండి నేటి panchaamgam వివరాలు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపదం, కృష్ణపక్షం, దశమి, అభిజిత్ muhurtham ఉదయం 11:51 నుండి 12:41 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:32 నుండి 9:21 మరియు రాత్రి 11:06 నుండి 11:53 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3:18 నుండి 4:51. యమగండం ఉదయం 9:08 నుండి 10:41 వరకు. గుళిక మధ్యాహ్నం 12:13 నుండి 1:46. వర్జ్యం ఉదయం 5:05 సెప్టెంబర్ 16 నుండి 6:33 సెప్టెంబర్ 17 వరకు. తిథి దశమి ఉదయం 12:21 సెప్టెంబర్ 17 వరకు. నక్షత్రం ఆరుద్ర 6:46 ఉదయం వరకు. అమృతకాలం ఉదయం 4:04 సెప్టెంబర్ 16 నుండి ఉదయం 5:38 సెప్టెంబర్ 17 వరకు. ఇవి నేటి panchaamgam వివరాలు. Gayatri Devotional కొటుకులపూడిస్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.